ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా, ఎనకట మన ఊరు ఎట్టుండేరా, అన్నదమ్ములోలే ఉన్నామురా, ఈ అడ్డుగోడలు ఎవరు పెట్టిండురా. ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా, ఎనకట మన ఊరు ఎట్టుండేరా, అన్నదమ్ములోలే ఉన్నామురా, ఈ అడ్డుగోడలు ఎవరు పెట్టిండురా. ఏ కులము ఆ కులము తేడాలు లేకుండా వరుస పెట్టి పిలుసుకున్నామురా. ఒక చెట్టు నీడన 100 మందున్నట్టు ఊరంతా ఒక్కటై ఉన్నామురా. ఆ చెట్టు కొమ్మలు విరిగి నిలువ నీడ లేక ఊరాగమవుతుంటే ఊరుకుంటావిందిరా. ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా, ఎనకట మన ఊరు ఎట్టుండేరా, అన్నదమ్ములోలే ఉన్నామురా, ఈ అడ్డుగోడలు ఎవరు పెట్టిండురా. వీరబ్రహ్మంగారి జాతరొచ్చిందంటే ఊరు చాలనంత మందిరా, అప్పుడు ఎంత సందడుండేదిరా, ఎంత సందడుండేదిరా. ఆ సందడేమో గాని ఏటా జాతర చేసేవాడే లేడురా, ఆ దేవుడికే దిక్కు లేదురా, దేవుడికే దిక్కు లేదురా. బడికాడ బాగోతం ఆడుతున్నారంటే సాపలెత్తుకొని వెళ్ళామురా, కలిసి కాలక్షేపం చేశామురా. పక్క ఇంట్లో నేడు ఫంక్షన్ అవుతుందంటే మనకి వాళ్ళకి మాటలే లేవని తలుపు మూస్తున్నారు పొద్దు బోకెంతలా. ఆ వైభోగమేమాయెరా, ఊరికి వైరోగం ఎట్టొచ్చేరా, ఆ ఆనందమెటువాయెరా, మన ఊరికే దిష్టి తగిలిందిరా. ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా, ఎనకట మన ఊరు ఎట్టుండేరా, అన్నదమ్ములోలే ఉన్నామురా, ఈ అడ్డు గోడలు ఎవరు పెట్టిండురా. దసరా పండుగ నాడు జమ్మి కళత ఉంటే కళ్ళ సంబురా మేమురా, అప్పుడు ఊరు మొత్తం ఒక్క చోటరా, ఊరు మొత్తం ఒక్క చోటరా. నేడు పార్టీలు పగలంటూ మన వాళ్ళు ముందంటూ వీధి వీధికో చెట్టురా, ప్రతి ఇంటికొక్క జమ్మి చెట్టురా, ఇంటికొక్క జమ్మి చెట్టురా. మతమంటూ కులమంటూ మంటలే రాజేసి ఊరు నాగం చేసే రాజకీయం, ఇప్పుడు వంశాల గోత్రాల కొత్త కయ్యం. ఎవడి స్వార్థం కొరకు వాడు విడగొడుతుంటే ఎడ్డిగా మనమంతా చూస్తూ ఉన్నాం. అదే అభివృద్ధి నా పేటి కొరివిదయం. ఆ అందాలు ఏమాయేరా, మన ఊరి బంధాలు ఎటువాయేరా, యాడేసిన గొంగలాడుందిరా, ఇన్నాళ్ళు ఏం బాబుకున్నామురా. ఎట్టుండేరా ఊరు ఎట్టుండేరా, ఎనకట మన ఊరు ఎట్టుండేరా, అన్నదమ్ములోలే ఉన్నామురా, ఈ అడ్డు గోడలు ఎవరు పెట్టిండురా. చదువుకున్నోళ్ళంతా జ్ఞానం ఉన్నోళ్ళంతా బతుకుదారి వెతుకులాడుతూ ఊరు విడిసి దూరంగున్నారు, ఊరు విడిసి దూరంగున్నారు. ఊరి మీద ప్రేమ ఎక్కువ వాళ్ళంతా ఇక్కడే మిగిలి ఉన్నారు. వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళ బతుకు వాళ్ళు బతుకుతున్నారు. మధ్యలో ఉండేటి పెద్ద మనుషులేమో అర్థం కాకుండా ఉన్నారు, పార్టీల చేతుల్లో బొమ్మలవుతున్నారు. అందుకే ఊళ్ళోన పుట్టిన ప్రతివాడు గ్రామ అభివృద్ధి ధ్యేయమై తీర్చుకోవాలి తన రుణమును. అమ్మ తరువాత అమ్మేనురా, ఊరంటే నీ తొలి చిరునామరా. నువ్వు ఎంతెత్తుకు ఎదిగినా నీ మూలమీడే ఉన్నదిరా. ఊరు కన్నీరుగా మారితే ఆ ఉసురు యాడున్న తగలేనురా. మన ఊరి బాగే తొలి బాధ్యత, నీ వంతు చేయూతనందించరా.